వెల్కమ్ టు ఐ న్యూస్ ఛానల్ ముందుగా హెడ్లైన్స్ విశ్వ హిందూ పరిషత్ నందు మంతబుగ్గ రమేష్ నగర సంఘచాలక్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విజయదశమి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ ఆర్ఎస్ఎస్ స్థాపించబడి వంద సంవత్సరాల తరుణంలో హిందూ బంధువులకు అందరికీ శుభాకాంక్షలు సంఘం పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో దసరా పండుగ రోజున స్థాపించబడినది ఆర్ఎస్ఎస్ స్థాపించిన డాక్టర్ కేశవరావు బలిరాం హెడ్గేవర్ సంఘంలో తయారైన స్వయంసేవకులు జాతీయ భావాలతో కూడిన దేశభక్తి దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వ్యక్తులను తయారు చేస్తూ సమరస సదాతో కూడిన సంఘటిత భారతదేశ నిర్మాణంలో నిమగ్నమైనటువంటి వ్యక్తులను తయారు చేస్తుందన్నారు కర్నూలు జిల్లాలోని ఆదోని నగరంలో ఇరవై బస్తీలలో జరగబో దసరా ఉత్సవాలలో ప్రతి హిందువు బంధువు కుటుంబ సమేతంగా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నారు వివిధ దసరా ఉత్సవాలు జరగబో తేదీ నుంచి పన్నెండు వరకు ఉత్సవాల్లో ప్రతి హిందూ కుటుంబ సమేతంగా కోరుచున్నాము ఇట్లు ఇట్లా స్థాపించి వంద సంవత్సరంలో ఈ దసరాకు అక్టోబర్ ఇరవై ఐదు సంవత్సరాలు అడుగుపెట్టింది వచ్చే సంవత్సరం విజయదశమి ఇరవై ఆరు వరకు వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి అందరు హిందూ బంధువులందరూ ఈ వివిధ కార్యక్రమాలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా అందరు కోరుచున్నాం సంఘ శతాబ్ది ఉత్సవాల కార్యక్రమాలు విజయదశమి ఉత్సవం అక్టోబర్ రెండవ తేదీ నుంచి పన్నెండు తేదీ వరకు విస్తృత గుర సంపర్కం అక్టోబర్ పదమూడు నుంచి పంతొమ్మిది వరకు మండల హిందూ సమ్మేళనాలు డిసెంబర్ మాసంలో కళాశాల విద్యార్థుల శిబిరం ఫిబ్రవరి ఒకటి తేదీ నుంచి సద్భావన సమావేశాలు మార్చి మాసము ప్రతిష్ట వ్యక్తుల సమావేశము ఏప్రిల్ మాసము శాఖ సప్తాహకు డిసెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు ఆరో తేదీ వరకు కార్యక్రమం వివిధ కార్యక్రమం ఏడు కార్యక్రమాలు ఈ సంవత్సరం జరుగుతుంది హిందూ బాంధవులందరూ ఈ సమావేశాలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతుంది